ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తన ప్రత్యర్థులకు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఈ అతని మాట్లాడినటువంటి మాటల్లో అసలు యాక్చువల్గా ఈసారి సమావేశాలకు నేను హాజరు కాకూడదనుకున్నాను, కానీ కొంతమందికి కొన్ని సందేశాలు ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఈ వేదిక నుంచి మాట్లాడుతున్నానంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడినటువంటి మాటల యొక్క అంతరార్థం ఏంటి, ఒకటి రెండు స్టేట్మెంట్స్ ముందు చదువుతాను, దాని తర్వాత మనం విశ్లేషణలోకి వెళ్దాం. There is no place in Iran that Israel cannot reach. Hamas has got to go. Hamas అంతం కావాల్సిందే. There is no option and war will go on. ఎవరు చెప్పినా సరే ఇది యుద్ధం కొనసాగుతుంది అనేటువంటి మాటలు అతను మాట్లాడడం జరిగింది. సో ఎలా డీకోడ్ చేయొచ్చు బెంజమిన్ నెతన్యాహు కామెంట్స్ని? బ్రీఫ్గా మనం అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు జాయిన్ అవుతున్నారు డిఫెన్స్ ఎక్స్పర్ట్, ఎయిర్ ఫోర్స్లో మాజీ స్క్వాడ్రన్ లీడర్గా పనిచేసినటువంటి మాధవ పెద్ది కాళిదాస్ గారు ఉన్నారు. కాళిదాస్ గారు నమస్తే.
నమస్తే అండి.
చాలా ఫైరింగ్ స్పీచ్ అది, మీరు కూడా చూసే ఉంటారు. చాలా ఫైరింగ్ స్పీచ్ అది. ఆ స్పీచ్ అతను మాట్లాడిన కొద్దిసేపటికి అనుకుంటా ఈ Hezbollah చీఫ్ హతం nasrallah హతమవడం జరిగింది. సరే, దాని గురించి మనం ఆల్రెడీ వేరే డిస్కషన్లో కూడా మాట్లాడడం జరిగింది కాబట్టి ఈ డిస్కషన్లో మనం how can we decode these comments of Benjamin Netanyahu?
చాలా అండి, మీరు చెప్పినట్టు చాలా పౌరుషప్రదంగా అసలు ఒక దేశ ప్రభుత్వాధినేత అంత ఘాటుగా అంత గట్టిగా యుఎన్ జనరల్ అసెంబ్లీలో మాట్లాడటం అన్నది నేను కూడా చాలా చాలా అరుదుగా విన్నాను ఈ మధ్యకాలంలో. చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, ఇక్కడ మా మనుగడకి మా బ్రతుకుకి చావో రేవో అన్న పరిస్థితి వచ్చింది. సో కనుక మమ్మల్ని మేము రక్షించుకుంటూ మా ప్రత్యర్థులు మేము శిక్షిస్తాం. ఫస్ట్ పాయింట్, ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు, ఎవరు చెప్పినా మేము వినే సమస్య లేదని చెప్పారు. అసలు ఆయన అంత తీవ్రంగా రియాక్ట్ పరిస్థితులు కనపడుతూనే ఉన్నాయి. ఇక్కడ ఏం జరుగుతోంది? ఇజ్రాయిల్ మనుగడ పుట్టుక రెండు 6-7 యుద్ధాలు జరిగాయి 1949 నుంచి 49 నుంచి.
49 నుంచి
అన్నిట్లో ఒక దాంట్లో కొంచెం అటు ఇటుగా దెబ్బతిన్నా మిగతా వాటన్నింటిలో ఇజ్రాయిలే గెలిచింది.
ఓటమెరిగిన దేశం.
అండి, చాలా చాలా అసలు ఆ దేశానికి వచ్చినన్ని యుద్ధపరంగా ఆటుపోట్లు నాకు తెలిసి ఈ భూమండలం పైన ఏ దేశానికి రాలేదు. అట్లాంటి దేశం దాని పుట్టుక మనుగడ ఈ రోజుకి దినదిన గండం నూరేళ్ల ఆయుష్గానే ఉంది. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళంతటా వాళ్ళ హమాస్ కెలుక్కున్నారు ఇజ్రాయెల్తో. ఒక అడ్వాంటేజ్ ఎక్కడొచ్చిందంటే అండి, ఇజ్రాయెల్కి రష్యా యుక్రెయిన్తో పెట్టుకొని ఆ గొడవల్లో తలమునకలుగా ఉంది. అందుకని ఇరాన్కి ఎక్కువ సపోర్ట్ ఇవ్వలేకపోతుంది. ఫస్ట్ పాయింట్, ఇరాన్కి బ్యాకప్ రష్యా. ఇప్పుడు ఎలా అయితే Israel America and NATO forces ఇజ్రాయెల్కి support చేస్తున్నాయో, ఇరాన్కి ఆయిల్ పరంగా కానివ్వండి, వాణిజ్య పరంగా పక్క పక్కన, అంటే రష్యా పైన ఉంది, ఇరాన్ కింద ఉంది. కనుక అసలు యుద్ధం జరుగుతోంది యాక్చువల్గా ఇరాన్కిను ఇజ్రాయెల్కే. మిగతా దేశాలన్నీ ఒక ఒడంబడికకు వచ్చేసాయి. టర్కీ, ఈజిప్ట్, జోర్డాను లాంటి దేశాలు ఇజ్రాయెల్తో ఒక సంధి అంగీకారానికి వచ్చేసాయి. ఇలా ఎన్నాళ్ళు కొట్టుకుంటాం, మీ డెవలప్మెంట్ మీది, మా డెవలప్మెంట్ మాది అని. సో మిగిలింది కరడుగట్టినటువంటి ఇరాన్. ఇరాన్లో ఉన్నటువంటి మొన్న కూడా చూసాం, వాళ్ళ స్త్రీలు రోడ్ల మీదకి వచ్చి వాళ్లే తిరుగుబాటు చేశారు. సో చాలా తీవ్రమైనటువంటి మతోద్వేగం ఉన్నటువంటి దేశం ఇరాన్. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ అనేది ఉండకూడదు భూమి మీద. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? మరి డైరెక్ట్గా యుద్ధం చేయొచ్చు కదా, ఆ పాయింట్కి వస్తాను. చిలికి చిలికి గాలివాన్ ఎక్కడ మొదలైందండి? క్రితం సంవత్సరం అక్టోబర్ 7న హమాస్ నుంచి అటాక్ మొదలై ఎప్పటి నుంచో ఉంది. హమాస్ అనేటువంటి గెరిల్లా సంస్థ పాలస్తీనాలో పుట్టి వాళ్ళు ఎప్పటి నుంచో కొట్టుకుంటున్నారు. ఈ హమాస్కి ప్రస్తుతం ఉన్న టాపిక్లో లెబనాన్లో ఉన్న హిజ్బుల్లా అనేటువంటి ఇంకొక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్, ఒకటేం కాదు, హిజ్బుల్లా లాంటి పవర్ఫుల్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఈ రోజు భూమి మీద లేదు. యెమెన్లో ఉన్న హౌతీ, ఈ హమాస్ అండ్ హౌతీ పెద్దగా ఆయుధాలు అవి లేవు. ఇరాన్ సప్లై టోటల్గా ఈ మూడిటికి. మిగతా ముస్లిం దేశాలు ఇస్తున్నాయేమో, బట్ వయా ఇరాన్. అంటే ఏం జరుగుతోంది? ఇరాను ఇజ్రాయిల్తో ప్రత్యక్షంగా యుద్ధం చేయలేని పరిస్థితులు కొన్ని ఉన్నాయి, అది వివరిస్తాను నేను. ఈ ముగ్గురి ద్వారా చేస్తాం, ముఖ్యంగా హమాస్ అండ్ హిజ్బుల్లా ద్వారా. సో ఇక్కడ ఇరాన్కి డైరెక్ట్గా రష్యా యుద్ధంలోకి దిగలేని పరిస్థితి చూసుకొని, నా ఉద్దేశంలో ఇది నా అనాలిసిస్, ఇజ్రాయిల్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తనన్ని అనవసరంగా కెలికినటువంటి హమాస్కి సపోర్టివ్గా యుద్ధంలోకి దిగినటువంటి హిజ్బుల్లా, ఈ రెండుటి అంతు చూడటానికి ఇజ్రాయిల్ ఈరోజు నిర్ణయించుకుంది. ఇది పరిస్థితి. దానికి బ్యాకప్ ఇస్తున్నటువంటి ఇరాన్కి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చేసింది
ఇజ్రాయెల్కి ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని విధాలుగా అమెరికా సహాయం చేస్తుందనేటువంటి మాట ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆయుధాల పరంగా కానివ్వండి, లేకపోతే మరొక రూపంలో కానివ్వండి, దౌత్య రూపంగా కూడా.
దౌత్య రూపంగా.
అమెరికాతో పాటు మరొక 12 దేశాలు సీజ్ ఫైర్ 21 రోజుల పాటు కాల్పుల విరమణ పాటించడానికి ఒక ఒప్పందం కుదర్చడానికి అమెరికాతో పాటు మరొక 12 దేశాలు ప్రయత్నం చేస్తే దాన్ని కూడా ఈ వేదిక నుంచి తిప్పికొట్టారు ఆయన. తనకు ఎవరైతే మా వెన్నుదన్నుగా ఉన్నారో, మద్దతుగా ఉన్నారో ఆ కంట్రీస్ యొక్క ప్రపోజల్ను కూడా తిప్పికొట్టారంటే అంత స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారంటే ఏ ఎక్స్టెంట్కి వెళ్ళబోతున్నారు అంటే అమెరికా మాకు అడ్డం వస్తే అమెరికాతో కూడా యుద్ధం చేస్తామని చెప్తున్నారా?
అంతే. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు చాలా స్పష్టంగా చూడండి. ఇజ్రాయిల్ పరిస్థితి, ఇటువంటి అడ్వాంటేజ్ మళ్ళా రాదు. మంచో చెడు పై చేయి సాధించారు. అయితే అక్కడ మారణ హోమం జరిగింది, మానవతా దృష్ట్యా అందరం బాధపడాల్సిన విషయమే.
అవును, ఇదే
కానీ యుద్ధపరంగా చూస్తే కనుక అక్కడ ఉన్న హమాసు అండర్ గ్రౌండ్ టనెల్స్లో అన్ని వాళ్ళు నిర్మించుకొని ఆడవాళ్ళు మగవాళ్ళు అన్న తేడా కాకుండా పిల్లలు స్త్రీలు సామాన్య ప్రజలలో కలిసిపోయి ఇప్పుడు హస్రత్ nasrallah కూడా ఒక 7 అంతస్తుల అపార్ట్మెంట్ 2వ ఫ్లోర్లో ఉంటూ పైనంతా మామూలు జనవాసాలు స్త్రీలు ఉన్న దాని చోట పైకి 7వ ఫ్లోర్కి తెప్పించి అక్కడ చంపేశారు. సరే, అది వేరే విషయం.
అవును,
సో ఇక్కడ వీళ్ళు ప్రత్యక్షంగా యుద్ధానికి దిగితే అదొక ఇష్యూ. స్త్రీలు, పిల్లలు, సామాన్య ప్రజలలో కలిసిపోయి యుద్ధం చేస్తుంటే ఇజ్రాయిల్ చెప్తోంది ఏంటి, మా దగ్గర వేరే ఆప్షన్ ఎక్కడుంది, మా ఇంటెలిజెన్స్ ప్రకారము వీళ్ళ సీనియర్ కమాండర్స్ ముందు వాళ్ళని కొడుతున్నారు, సామాన్యటువంటి టెర్రరిస్టులు సైనికుల్ని కాదు, ప్లానింగ్ అంతా ఉన్నటువంటి వాళ్ళని దెబ్బతీస్తున్నారు, క్రమక్రమంగా కిందకు వస్తున్నారు, ఆ రకంగా అనమాట. సో అలా చేస్తూ హమాస్ని దాదాపు నిర్వీర్యం చేసేశారు.
అవును.
మళ్ళా హమాస్ ఇంకో మాట అన్నారు నెతన్యాహు, సరే ఈ రోజు సీజ్ ఫైర్కి వద్దాము, ముందు ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ మూడు ఎవరైతే ఇరాన్ ప్రాక్సీ ఉన్నాయో హమాస్, హిజ్బుల్లా అండ్ హౌతీ టోటల్గా నిరాయుధీకరణ చేయాలి. కానీ ఈ రోజు వాళ్ళ మనుగడ కోసం అంటే ఆయన చెప్పింది ఏమిటంటే వీళ్ళ ముగ్గురు అందితే జుట్టు లేకపోతే కాళ్ళు అన్నట్టు చెప్పాడు ఆయన. వీళ్ళు మళ్ళా కూడగట్టుకొని మళ్ళా అవకాశం తీసుకొని ఇంకొకసారి ఇజ్రాయెల్ మీద విరుచుకుపడరని గ్యారంటీ ఏంటని అన్నట్టు అడిగాడు ఆయన.
ఎవరు దానికి రాసి ఇవ్వలేరు.
ఎవరు రాశారు, ఎవరు దానికి జవాబుదారీ ఇవ్వలేరు, దానికి ఎవరు హామీ ఇవ్వలేరు. మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు మన ఎగ్జాంపుల్ చూడండి, ఒక చరిత్రలో ఎప్పుడూ నేను గుర్తు తెచ్చుకుంటాను. మహమ్మద్ గోరీని ఎన్నిసార్లు వదిలేశాం? పృథ్వీరాజ్ చౌహాన్ 17 సార్లు వదిలేశాడు. 18వ సారి ఏమైంది? పృథ్వీరాజ్ చౌహాన్ని చంపేశాడు.
చంపేశాడు.
సో కరెక్ట్.
వదిలేయడమే తప్పు.
అంటే ఒక్కసారి ఆ జన్మ శత్రువు అన్నది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ రోజు ఇజ్రాయెల్ అదే ప్రిన్సిపల్ పాటిస్తాం. వాళ్ళకి వీళ్ళ ద్వారా ఇతర ముస్లిం దేశాలకి ఇజ్రాయెల్ అనే దేశం భూమి మీద ఉండకూడదు, ఇది వాళ్ళ ఉద్దేశం. అందులో ఎటువంటి అనుమానం లేదు. చాలా కంట్రీస్ బయటపడకపోవచ్చు, చాలా దేశాలలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా బయటపడకపోవచ్చు, కానీ వాళ్ళందరి మనసులో ఉన్న భావం అది. ఆ సంగతి ఇజ్రాయెల్కి చాలా బాగా తెలుసు. మేము ఉండకూడదు అన్న భావము వీళ్ళందరికీ ఉందన్న సంగతి ఇజ్రాయెల్కి బాగా తెలుసు. అలాంటప్పుడు వచ్చి మమ్మల్ని కుమ్మేయండి, చంపేయండి, ఈ రోజున మీకు దెబ్బలు బాగా తగిలాయి కాబట్టి మనం శాంతి ఒప్పందం పెట్టుకుందాం స్పష్టంగా చెప్పాడు నెతన్యాహు. ఈ అడ్వాంటేజ్ని మేము పోనిస్తే మమ్మల్ని మేము చంపుకున్నట్టే అన్నట్టు మాట్లాడాడు ఆయన. నాకు అర్థమైంది.
అవును. We are fighting for our lives.
for our lifes అన్న, life and death అన్నాడు, మా మనుగడ కోసం.
అవును.
ఇన్నేళ్ల తర్వాత 90 తర్వాత మళ్ళా ఆల్మోస్ట్ 15. అండ్ ఎంత బాగాని మనం అనలేక ఎంతగా చెప్పాడు అంటే ఇజ్రాయెల్ డైరెక్ట్గా ఇరాన్కి వార్నింగ్ ఇచ్చింది, హిజ్బుల్లాకి వీళ్ళకి కాదు. అసలు ఇరాన్ డైరెక్ట్గా ఎందుకు యుద్ధంలోకి దిగట్లేదు? మీకు గుర్తుందో లేదో, మనం ఒక నెల రోజుల క్రితం, 2 నెలల క్రితం ఈ యుద్ధం అంతా స్టార్ట్ అయినప్పుడు ఒక ఎపిసోడ్ చేద్దాం అనుకున్నాం.
అవును అవును.
ఇప్పుడు సైనిక పరంగా ఇరాన్ ఇజ్రాయెల్ కన్నా శక్తివంతం. ఆర్మీ ఇజ్రాయెల్ దగ్గర సుమారు 170,000, రిజర్వ్ పర్సనల్ కలుపుకుంటే 5-6 లక్షలు. ఇరాన్ దగ్గర 10 లక్షలు ఉన్నాయి. మరి ఆ 10 లక్షల సైన్యంతో వచ్చి ఇజ్రాయెల్ మీద అటాక్ చేసేసి ఇజ్రాయెల్ని ఆక్రమించి నాశనం చేసేయచ్చుగా. కానీ భౌగోళికంగా అవ్వని పని, ఎందుకంటే 2-3 దేశాలు దాటి రావాలి.
ఇరాక్ దాటాలి, జోర్డాన్ దాటి రావాలి. జోర్డాను ఇరాక్ ఒప్పుకో. ఇరాన్ ఇరాక్కి సున్నీ షియా ఇష్యూస్ ఉన్నాయి. జోర్డాను ఇజ్రాయెల్తో గొప్ప స్నేహభావంతో ఉంటుంది. అదేంటంటే ఒక ముస్లిం కంట్రీ ఒక యూదు కంట్రీతో ఉంటుందంటే ఉంది ఈ రోజున. అక్కడి నుంచి విద్యుత్ సప్లై వస్తుంది, వాళ్ళ పంట పొలాలకి నీళ్లు అందుతున్నాయి, సోలార్ ఎనర్జీ చాలా ఇస్తుంది ఇజ్రాయెల్ వాళ్ళకి. కనుక ఇజ్రాయెల్తో పగతో కన్నా స్నేహంతో వాళ్ళు ఎక్కువ బాగుపడ్డారు. కనుక జోర్డాన్ ఒప్పుకోదు. ఒక 5 లక్షలు 3 లక్షల సైన్యం 2000 కిలోమీటర్లు వచ్చి మీ దేశం గుండా వస్తామండి అంటే ఏ దేశానికైనా లోపల అనుమానాలు ఉండవా?
తప్పకుండా ఉంటుంది.
ఈ గ్యాంగ్ మళ్ళా వెనక్కి వెళ్ళారని గ్యారంటీ ఏంటి? వెనక్కి మర్యాదగా వెళ్ళిపోతారని గ్యారంటీ ఏంటి?
అవును,
ప్లస్ అంత సైన్యాన్ని లాజిస్టిక్స్ ఇస్తూ ఉన్న యుద్ధం కాదు కదా, వాళ్ళకి ఆయుధాలు కావాలి, ఫుడ్ కావాలి, మెడిసిన్స్ కావాలి, బట్టలు కావాలి, లాజిస్టిక్స్ కావాలి. ఇవెవరు సప్లై చేస్తారండి? ప్రత్యక్ష యుద్ధంలో పక్క పక్క దేశాలు కాబట్టి ఎన్నేళ్ళైనా కొట్టుకుంటాయి. ఎందుకంటే నా దేశంలో ఉన్న వాళ్ళకి నేను సప్లైస్ ఇస్తాను, నీ దేశంలో ఉన్న వాళ్ళకి నువ్వు సప్లైస్ ఇస్తావు. ఇదేమి అలెగ్జాండర్ టైం, అశోక్ టైం కాదు కదా. ఈ రోజున టెక్నాలజీ పెరిగినప్పుడు ప్రతి చిన్న దేశం కూడా పోరాడుతుంది.
కరెక్ట్.
నీ డిఫెన్స్ వదిలేసి నీ ఆర్మ్డ్ ఫోర్సెస్ 2000 కిలోమీటర్లు వెళ్ళి ఆక్యుపై చేసి అమెరికా, రష్యా, చైనా వల్లే కాదు, ఇరాన్ వల్ల ఏమవుతుంది? ఇది ఫస్ట్ పాయింట్. సో అంటే భౌగోళికంగా దాడి చేసే అవకాశం ఇరాన్కి లేదు, బలం ఉన్న. రెండవది ఎయిర్ ఫోర్స్. ఇరాన్ దగ్గర సుమారు 500 విమానాలు, ఇజ్రాయిల్ దగ్గర 600-700 అఫీషియల్గా, ఇంకా ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు. కానీ గొప్ప అడ్వాంటేజ్ ఇరాక్ ఇక్కడ, ఇది మన ఇజ్రాయెల్కి ఇక్కడ ఉందండి. అమెరికాలో ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి F-35 stealth bombers, radar fighters, F-22 Raptors, F-16 పాతవి. ఈ ఈ ఈ మూడు కాంబినేషన్తో ఉన్న యుద్ధ విమానాలు దాదాపు 200-300 దాకా ఉన్నాయి. సంఖ్య ఎవరు ఎవరికి చెప్పరు.
అవును
దానితో ఇజ్రాయిల్ ఈ రోజున వినాశనాన్ని సృష్టిస్తోంది తన శత్రువులకి. సో అయితే ఇవి ఇరాక్ దాకా వెళ్ళి బాంబింగ్ చేసి వెనక్కి రావాలి. ఇది కొంచెం కష్టమైన పని. ఎందుకంటే ఏ యుద్ధ విమానం వెళ్ళినా దానికి బాంబులు, మిజైల్స్తో పాటు ఫ్యూయల్ కూడా పోయాలి. అది పరిమితంగా ఉంటుంది కదా.
అవును
కంటిన్యూస్గా వెళ్ళి లాంగ్ రేంజ్ బాంబర్స్ అవి ఓన్లీ అమెరికా దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు టెక్నాలజీ ఇప్పుడే 10-15 ఏళ్ల క్రితమే వచ్చింది. మిడ్ ఎయిర్ రిఫ్యూలింగ్ అని ఉందండి. అంటే యుద్ధ విమానాలు నేల మీద దిక్కుండానే మధ్యలో ఆయిల్ ట్యాంకర్స్ లాగా ఆకాశంలోంచి ట్యాంకర్స్ వెళ్ళి అవి ఆ యుద్ధ విమానాల్ని నింపి, యుద్ధ విమానాలు నిరంతరం, అంటే నిరంతరం అంటే 24 గంటలు ఉండకపోవచ్చు, నార్మల్గా గంట గంటన్నర ఉండే సార్టి 5-6 గంటలు కూడా యుద్ధం చేయొచ్చు. ఇప్పుడు ఇరాన్ అలాంటివి చేయాలి అంటే ఇరాన్ పైన మళ్ళా ఇరాక్ కానీ జోర్డాన్ కానీ సిరియా కానీ లేదా ఈ మూడు దేశాలు ఒప్పుకోకపోవచ్చు. అదేంటి మీ ఆయిల్ ట్యాంకర్స్ నిరంతరం మా మీద అటాక్ చేస్తే ఇజ్రాయెల్ అండ్ అమెరికా కలిసి వాళ్ళ మనుగడ వాళ్ళకు వస్తుంది కదా.
అవును
ఎవరిని వదిలే సమస్య లేదు. ఈరోజు అమెరికాకి లోపల అలాగుంది, కాకపోతే అమెరికా ఇండైరెక్ట్ గా ఇజ్రాయెల్ ద్వారా చేస్తుంది. ఇజ్రాయెల్ బస్తీ మే సవాల్ అన్న టైప్లో చూసుకుందాం రా అని చేస్తాం. సో ఇది సపోర్ట్ చేసేవాళ్ళని కూడా వదలటాల. ఎందుకంటే స్పష్టంగా చెప్తున్నాడు ఆయన, మిమ్మల్ని వదిలితే ముందు మేము చచ్చిపోతాం అంటున్నాడు. అంటే అక్కడ ఏమొస్తుంది చివరికి ఫైనల్ ఆన్సరు? మీరన్నా చచ్చిపోవాలి, నేనన్నా చచ్చిపోవాలి అన్న ప్రశ్న వచ్చేసింది చివరికి. ఇద్దరిలో ఇద్దరు పోతే పోతాం, ఇద్దరు బ్రతికుండే సమస్య మాత్రం లేదని చెప్తున్నాడు ఆయన. ఖచ్చితంగా మా మనుగడను దెబ్బతీసే ఎవరిని వదలం. నేను చాలాసార్లు చెప్పాను ఒకటే మాట అండి, నువ్వు గులకరాయి తీసుకొని కొడితే ఇజ్రాయిల్ ఇటుకరాయితో కొడుతుంది, నువ్వు ఇటుకరాయితో కొడితే ఇజ్రాయిల్ బండరాయితో కొడుతుంది, నువ్వు బండరాయితో కొడితే ఎవరెస్ట్ శిఖరాన్ని తీసుకొచ్చి వేస్తుంది. ఇది రాసి పెట్టుకోవచ్చు మనం ఈ స్టేట్మెంట్.
కరెక్ట్. అతని స్పీచ్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది అది.
నాకు అర్థమైంది అది. అంటే నేను నాకు డీకోడింగ్ చేసి నేను చెప్తున్నాను మన ప్రేక్షకులకి.
కరెక్ట్. ఎందుకంటే చాలా విమర్శలు వస్తున్నప్పటికీ కూడా గత సోమవారం నుంచి ఇప్పటి వరకు 800 మంది చనిపోయారు.
అవును,
అందులో అందరూ ఉన్నారు, హిజ్బుల్లా మిలిటెంట్స్ ఉన్నారు, అందులో సామాన్య పౌరులు, మహిళలు, చిన్నపిల్లలు. వీళ్ళు చనిపోవడం మీరు అన్నట్టు నిజంగా బాధ కలిగించే విషయమే.
చాలా బాధ.
బట్ యుద్ధం అన్న తర్వాత మరి ఇవన్నీ చూడడానికి ఉండదు. మీరు అన్నట్టు శత్రుశేషం అనేది ఉండకూడదు అని చాలా గట్టిగా అనుకుంటోంది కాబట్టి 30,000 మంది దేశం దాటి వెళ్ళిపోయారని కూడా చెప్తున్నారు. అండ్ చాలా క్లియర్గా చెప్పారు ఆయన.
హమాస్లో 42,000 మంది అండి పాలస్తీనాలో చచ్చిపోయారు.
గెట్ అవుట్ ఆఫ్ లెబనాన్ అని కూడా చెప్పడం జరిగింది.
ఇజ్రాయెల్ నుంచి.
అక్కడ ఉన్న ప్రజలకు కూడా మా యుద్ధం మీతో కాదు, మేము వాళ్ళతో యుద్ధం చేస్తున్నాం, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, గెట్ అవుట్ ఆఫ్ లెబనాన్ అని చాలా ప్రజలకు కూడా చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చారు. మీరు అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోవద్దని చెప్పిన తర్వాత చాలామంది అక్కడి నుంచి వేల సంఖ్యలో వెళ్ళిపోతున్నట్టుగా మనకి మీడియా రిపోర్ట్స్లో కూడా వస్తుంది. యా,
ఇప్పుడు ఇంకో పాయింట్ అండి, మూడోది. ఇప్పుడు ఇజ్రాయెల్కి నేవీ పరంగా కూడా కొంత ఎక్కువ ఉన్న సబ్మెరీన్స్ అవి అరేబియన్ సీలోకి వచ్చి, రెడ్ సీలోకి వచ్చి, సూయజ్ కెనాల్ నుంచి వచ్చి, మెడిటరేనియన్ సీన్కి వచ్చి, కనుక ఇజ్రాయెల్ని నేవీ పరంగా కూడా అటాక్ చేయలేదు. మరి ఎలా అటాక్ చేయాలి?
ఓకే,
అందుకని ఇరాన్ అన్నీ మూసుకొని via Hezbollah, via Hamas, via హౌతీతో యుద్ధం చేస్తుంది ఇజ్రాయెల్తో. మరి ఇరాన్ దగ్గర ఉన్నటువంటి ఏమిటండి ఆయుధం? మరి ప్రత్యక్షంగా కేవలము ఇరాన్ దగ్గర ఉన్నటువంటి బ్యాలాస్టిక్ మిసైల్స్, నిజంగా మంచివి డ్రోన్స్. కానీ ఎప్పుడైతే హమాస్ మీద అటాక్ మొదలైన తర్వాత వీళ్ళు ఆ రోజున డేట్ గుర్తులేదు ఎగ్జాక్ట్లీ, మేము 300 బ్యాలాస్టిక్ మిసైల్స్ డ్రోన్స్ వేసామని వీళ్ళు ప్రకటిస్తే, మేము అన్నింటినీ కూల్చేసామని వీళ్ళు ప్రకటించారు. ఎందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు. ఇరాన్ ప్రత్యక్షంగా దిగాలి అంటే బెలాస్టిక్ యుద్ధం మాత్రమే ఉంటుంది. కానీ ఒకసారి బెలాస్టిక్ యుద్ధం గనక మొదలైతే అది అణుయుద్ధంగా మారే అవకాశాలు చాలా ప్రస్ఫుటంగా ఉంటాయి. అక్కడ దాకా ఎందుకు ఇంక వేరే ఆప్షన్ లేదు, ఇరాన్ దగ్గర వేరే ఆప్షన్ లేదు. హమాస్ని మళ్ళా బలపరచాలి, హిజ్బుల్లాని బలపరచాలి. ఇప్పుడు చూడండి చాలా స్పష్టంగా ఇజ్రాయెల్ హమాస్ నడుము దాదాపు విరిచేసింది. ఇంకొక 10-15 ఏళ్ళు ఒకవేళ మేము మళ్ళా పూనుకొని ఇజ్రాయెల్తో యుద్ధం చేయాలి అంటే 10-15 ఏళ్ళు అట్లీస్ట్ పడుతుంది. ఇజ్రాయెల్ ఈసారి అవకాశం ఇవ్వదు.
ఎందుకంటే మంచి చెడు మళ్ళా అదే బాధ ఉంది, మారణ హోమం జరుగుతుంది, స్త్రీలు పిల్లలు. కానీ యుద్ధంగా చూస్తే గనక ఇజ్రాయెల్కి ఇప్పుడున్నటువంటి సానుకూలంగా ఉన్న పరిస్థితులు రేపు 5 ఏళ్ళు 10 ఏళ్ల తర్వాత ఉండవు,
ఉండకపోవచ్చు, ఉండవు.
అప్పటికి ఈ దేశమే మిగలకపోవచ్చు.
ఎగ్జాక్ట్,
అందుకని ఆయన ఇంకొక మాట వాడారు, ఇరానే కాదు మిడిల్ ఈస్ట్లో అందరికీ వార్నింగ్ ఇస్తున్నా అన్నాడు.
చాలా స్పష్టంగా చెప్పారు. Not only Iran, మొత్తం మా రేడార్ పరిధిలో ఉంది, ఎవరినైనా ఏ మూల ఉన్న వాళ్ళనైనా కూడా మేము అటాక్ చేయగలం అనేటువంటి ఒక వార్నింగ్ చాలా గట్టిగా ఇచ్చారు.
చాలా స్పష్టంగా చెప్పాడు.
చూద్దాం కాళిదాస్ గారు, ఈ వార్నింగ్తో ఇరాన్ కావచ్చు, లేకపోతే హిజ్బుల్లా, హమాస్, హౌతీ వెనక్కి తగ్గుతాయా, లేకపోతే ఇంకా మొండి పట్టుదలతో ముందుకెళ్తాయా అనేది మనం చూడాలి. మరి అమెరికా చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు కాల్పుల విరమణ కోసం.
ఎవరి మాట వినే పరిస్థితుల్లో లేదండి, ఎందుకంటే వాళ్ళ లాజిక్ వాళ్ళు ఇస్తున్నారు.
Yeah, thank you so much for your brief analysis Kalidas గారు. Thank you. ఇది వాళ్ళ special discussion. Keep watching NHTV.
Sai గారు, మీ మీద నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా దేశాన్ని మంచి చేస్తారు, మీరు ఓటీటీ ఛానల్ ఓపెన్ చేస్తారు. Give me the honour to become the first subscriber.
Thank you, thank you sir. NH ప్రైమ్ని subscribe చేసుకుంటున్నందుకు first thank you very much sir.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.